45 నిమిషాల్లో 50 సార్లు కేసీఆర్ పేరు పలికిన రేవంత్ రెడ్డి. ఈ నెలలో పని కట్టుకొని ఇన్నట్టున్నాడు. ఎన్ని నిమిషాలు మాట్లాడిండు రేవంత్ రెడ్డి, ఎన్నిసార్లు జపించిండు కేసీఆర్ పేరు అనేది పని కట్టుకొని నిన్నట్టున్నాడు ఈయన ఈ రిపోర్టర్ ఎవరో. కానీ 45 నిమిషాల్లో 50 సార్లు పలికిండట. అంటే మాట్లాడిన దానికంటే ఎక్కువసార్లు కేసీఆర్ పేరే పలికిండు రేవంత్ రెడ్డి. అంటే ఈ భక్తుడు దేవుని తలుచుకున్నట్టు ఇప్పుడు కేసీఆర్ దేవుడు అయిపోయిండు రేవంత్ రెడ్డికి. కేసీఆర్ రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డి కేసీఆర్కు భక్తుడు అయిపోయిండు. ఆయన పేరును స్మరించని రోజు లేదు, ఒక నిమిషం లేదు. కేసీఆర్ పేరు పలికిన రేవంత్ రెడ్డి 45 నిమిషాలు 50 సార్లు. ముప్పావు గంట ఉపన్యాసంలో 22 సార్లు డైరెక్ట్గా, 28 సార్లు ఇండైరెక్ట్గా. డైరెక్ట్గా ఎట్లా పలికిండో ఇండైరెక్ట్గా ఎట్లా పలికిండో కూడా రాసుకొచ్చిండో. రిపోర్టర్ ఎవలే ఇది? తెలంగాణ రిపోర్టర్ ఎవరు? మా శంకర్ అయితే కాదు కదా మరి. డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎట్లా రాసుకొచ్చిందో ఆయన పనులనే పడ్డట్టున్నాడు. ఇక రేవంత్ రెడ్డి ఎట్లా మాట్లాడతాడు, ఎట్లెట్లా నిలబడ్డాడు, ఆయన పనులనే పడ్డాడు. ఇక 22 సార్లు డైరెక్ట్గా కేసీఆర్ పేరు తీసిండట, 28 సార్లు ఇండైరెక్ట్గా తీసిండట. కేసీఆర్ పేరును జపించిన ముఖ్యమంత్రి. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుల చుట్టే సీఎం ప్రసంగం. చెప్పేదానికి ఏం లేనప్పుడు ఏం చేస్తాం? ఒకరిని మాట్లాడమన్నాడట, ఏదన్నా ఒక ఉపన్యాసం ఈరా అంటే వాడు ఏం చేసిండట, ఈ పాడిందే పాడరా పాసాల ఇజా అంటూ ఆవు తెల్లగా నుండును, ఆవుకు 2 4 కాళ్ళుండును, ఆవుకు తోకుండును, ఆవుకు 2 కొమ్ములుండును, ఆవు పాలిచ్చును, ఆవు పాలు తెల్లగా నుండును, ఇట్లా ప్రసంగం చెప్పమన్న పాపానికి రోజు అదే చెప్పేదట వాడు. గట్లనే ఇప్పుడు రేవంత్ రెడ్డికి కూడా ఒక ఫోబియాలో ఉన్నాడు. ఆయన ముఖ్యమంత్రి అయిండనేది మర్చిపోయిండు. తెల్లారులైతే కేసీఆర్ని ఎట్లా తిట్టాలి, కేసీఆర్ ఎట్లా బదనం చేయాలి, కేసీఆర్ ఎన్ని రకాల తిట్లతోటి తిట్టాలి, ఇదే ముందటేసుకున్నాడు. నిన్న పెట్టిందేమో విజయోత్సవ సభలు, పేరుకు విజయోత్సవ సభలు కానీ మొత్తం తిట్ల పురాణం, ఏం లేదు.